హాయ్ అండి, నమస్తే. నేను మీ Yesu Raju. Welcome back to Yesu Raju Home Foods. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటో నిలవ పచ్చడిని ఇంట్లో ఈజీగా ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. అలాగే ఇది పచ్చడి రైస్లోకి కానివ్వండి, రోటీస్కి కానివ్వండి, అలాగే దోశ, పూరి ఎందులోకి తీసుకున్నా సరే సూపర్ కాంబినేషన్ అని చెప్తాను. మరి ఈ నిలవ పచ్చడిని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా దీనికోసం నేను ఇక్కడ కేజీ వరకు టమాటోలు అయితే తీసుకున్నానండి. ఈ టమాటోల్ని చిన్న ముక్కల కింద ఒక టమాటో 8 పీసెస్ కింద కట్ చేసేసి ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి వేసేసేయండి. ఇలా ఒక ప్లాస్టిక్ కంటైనర్ని తీసుకొని అందులోకి ఈ ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఇందులోకి టేస్ట్ కోసం, ఈ ముక్కలు ఊరడం కోసం ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు రాళ్ళ ఉప్పుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత టమాటో ముక్కలు అలాగే ఉప్పు కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా ఒక గరిటెని పెట్టి బాగా మిక్స్ చేసేసేయండి. ఇలా మిక్స్ చేసేసిన తర్వాత ఒక నైట్ అంతా, ఓవర్ నైట్ అంతా కూడా దీన్ని శుభ్రం ఊరనివ్వాలన్నమాట. ఈ ఉప్పులో ఈ ముక్కలన్నీ కూడా చక్కగా ఊరిపోవాలి. మూత పెట్టేసేసి బౌల్ని పక్కన పెట్టేసేసేయండి. నెక్స్ట్ డే మార్నింగ్కి చక్కగా ఉప్పు అంతా కరిగిపోయి టమాటా ముక్కలు ఉప్పులో చక్కగా ఊరిపోయి ఉంటాయన్నమాట. ఇగోండి, ఇక్కడ మీకు వీడియో క్లిప్లో చూస్తే అర్థమైపోతుంది ఎంత చక్కగా ఊరాయి అనేసి. ఇలా చక్కగా మార్నింగ్కి ఊరిపోయి ఉంటాయి. ఇలా ఊరిన ముక్కల్ని ఒక ప్లేట్ తీసుకుని ఈ ఉప్పులోంచి ముక్కలు బాగా పిండేసేయాలన్నమాట. హ్యాండ్ ఉపయోగించి చక్కగా నీరు అనేది లేకుండా పిండేసేసి ఇలాగ ఆరపెట్టినట్టుగా వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా పిండేసేయండి. ఇలా పిండేసిన తర్వాత ఒకసారి ఊటని చూడండి. ఈ టమాటా ముక్కల్ని ఒక 4-5 రోజుల పాటు, 3-4 రోజుల పాటు చక్కగా ఇకోండి ఇక్కడ వరుగులు అయిపోయాయి కదా, ఇలా ఎండేంత వరకు ఆరబెట్టుకోవాలి. నేను ఇక్కడ 3 రోజుల పాటు అయితే ఎండబెట్టానండి. 3 రోజులకి చక్కగా ఇలా ఎండిపోయాయి అనమాట. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఊటని కూడా ఒక 2-3 గంటల పాటు ఎండలోనే ఉంచండి. అందులో ఒకవేళ తేమ ఏమన్నా ఉంటే చక్కగా పోతుంది. నెక్స్ట్ ఇందులోకి చింతపండు వేయాలన్నమాట. దానికోసం నేను ఇక్కడ 100 గ్రాముల వరకు చింతపండు తీసి దీన్ని కూడా ఎండలో పెట్టాను. ఇందులో అంతా తడి ఆరిపోయేంత వరకు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్న చింతపండుని ఒక బౌల్ తీసుకుని అందులోకి చింతపండుని వేసేసేయండి. అలాగే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని, ఎండిన ముక్కల్ని కూడా ఇందులోకి వేసేసేయాలి.
మీకు ఇక్కడ ఒక టిప్ చెప్తానండి. ఒకవేళ ఈ టమాటా ముక్కల్లోంచి వచ్చిన ఊటని కనుక మీరు ఇందులో ఉప్పు కనుక ఎక్కువైపోతే కనుక దీన్ని అవాయిడ్ చేసేసేయండి. మామూలు గోరువెచ్చని నీళ్ళు ఇందులో వేయండి. నాకు ఇక్కడ ఉప్పు అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది, అందుకని నేను ఈ ఊటను అనేది ఈ టమాటో అలాగే చింతపండు నానబెట్టడం కోసం వాడుతున్నాను. ఒక 5 మినిట్స్ పాటు ఆ గిన్నెని పక్కన పెట్టేశారంటే చింతపండు అలాగే టమాటో ముక్కలు అనేవి చక్కగా నానిపోతాయి అన్నమాట. ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా చక్కగా నానాలన్నమాట అందులో ఊటలో. ఇంకోండి ఇక్కడ మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా చక్కగా నానిపోయిన తర్వాత దీన్ని గ్రైండింగ్ చేయాలండి. మీరు మిక్సీ జార్ వాడచ్చు, అలాగే గ్రైండర్ కూడా వాడచ్చు. నేను ఇక్కడ రోట్లో రుబ్బుతున్నాను. రాత్రి రోల్ని శుభ్రంగా వాష్ చేసేసి ఎండలో పూర్తిగా ఎండనివ్వండి. ఎండిన తర్వాత ఈ మిశ్రమాన్ని వేసి మెత్తటి గుజ్జులాగా తయారు చేయాలన్నమాట. ఎక్కడ ఇంత పలుకు అదే తొక్కలు ఏమీ లేకుండా మెత్తటి పేస్ట్ అయిపోవాలన్నమాట చింతపండు అలాగే టమాటో కూడా. ఇలాగ చక్కగా రుబ్బేసేసి ఇంకోండి ఇక్కడ పేస్ట్ లాగా తయారు చేసి తీసుకొచ్చాను, చూపిస్తున్నాను చూడండి. ఇలా తయారు చేసిన తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టండి. స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి అందులోకి ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేయండి. అందులోకి హాఫ్ కప్ ఆయిల్ వేసిన తర్వాత అది కాగిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులు వేసి దోరగా వేగనివ్వండి. అలా వేగిన తర్వాత ఒక 4 ఎండుమిర్చిని ఇలాగ తుంచి వేయండి. అది పోపు అనేది చక్కగా వేగాలి. అది వేగిన తర్వాత ఒక 4 రెమ్మల వరకు కరివేపాకును వేయండి. అది బాగా వేగి పోపు చక్కగా వేగేంత వరకు వేగించుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు చక్కగా వేగనివ్వండి. నేను ఇక్కడ ఆయిల్ అనేది పీనట్ ఆయిల్ వాడుతున్నాను. పచ్చడి కదా, నిల్వ పచ్చడి మూల నిల్వ ఉండడం కోసం మీరు ఏ ఆయిల్ అన్నా కూడా వాడుకోవచ్చు. ఇది కొద్దిగా చల్లారనివ్వాలి. అందులోకి మనం ఈ మిశ్రమంలోకి కారాన్ని కలుపుకుందాం. ఇందులోకి నేను హాఫ్ గ్లాస్ వరకు కారాన్ని వాడుతున్నాను. ఇది నేను 3 మ్యాంగో మిర్చి చిల్లీ పౌడర్ అనమాట. మీరు నార్మల్ కారాన్ని కూడా మీరు ఈ పచ్చళ్ళలోకి వాడుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసేయండి, కారం అంతా కూడా కలిసే విధంగా. ఇలా కలిపిన తర్వాత పచ్చడి టెక్స్చర్ అనేది ఇట్లా వస్తుందన్నమాట. ఇలా కలిపేసిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పోపుని ఇందులో వేసేసేసి అలాగే నూనె అలాగే పచ్చడి కలిసేంత వరకు కలిపేసుకున్న తర్వాత ముందు ఆయిల్ అంతా కూడా ఈ పచ్చడి అబ్జర్వ్ చేసేస్తుంది. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసేసి ఒక 8 అవర్స్ పాటు దీన్ని పక్కన పెట్టేసేయండి. చక్కగా 8 అవర్స్ తర్వాత నూనె అంతా కూడా పైకి తేలి పచ్చడి అంతా కూడా అడుక్కి వెళ్ళిపోతుంది. ఇంకోండి ఇలాగా మనం సర్దినట్టుగా వచ్చేస్తుంది నూనె అంతా. చూడండి మనం పోసిన నూనె అంతా ఎలా తేలిందో.
ఇలా వచ్చిన తర్వాత ఒక 8 అవర్స్ పాటు ఇలా వదిలేసిన తర్వాత తీసుకుని శుభ్రంగా మిక్స్ చేసేసేయండి. అంతే అండి, టమాటో నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు ఇది ఎందులోకైనా కూడా వాడుకోవచ్చు అనమాట. రైస్లో కానివ్వండి, రోటీస్ కానివ్వండి, ఎందులోకైనా సూపర్ కాంబినేషన్. మరి ఈ పచ్చడి మీరు ఇంట్లో తయారు చేస్తారని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Yesu Raju Home Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. ఉంటానండి.